ప్రభుత్వం కాబట్టి పిల్లల కోసం నిరంతరము కృషి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ అవకాశాలు.
గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ ఈ స్టూడెంట్స్ ఈ స్టూడెంట్స్ కిట్ కార్యక్రమాన్ని మన హెచ్ఎం గారు అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని ప్రార- ప్రారంభించవలసిందిగా.
ఈనాటి ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభిద్దాం. మా
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సుహాసిని సుమధుర భాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
గౌరవనీయులు పేదల పెన్నిది మన కదిరి శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారు మన పాఠశాలకు విచ్చేయడం మనకు ఎంతో ఆనందకరం. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, తర్వాత వచ్చిన పాత్రికేయులకు మరియు మన పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా ఈ సందర్భంగా అందరికీ నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. ఈనాటి ఈ స్టూడెంట్ కిట్ ప్రోగ్రాంకు ఈ మధ్య పేర్లు మార్చివేయడం జరిగింది. అందులో ఈ స్టూడెంట్ కిట్ ప్రోగ్రాంకి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి విద్యా కానుక విద్యా న్యా- సహాయ నిధి విద్యార్థి మిత్రగా మార్చడం జరిగింది. ఈ విద్యార్థి మిత్రగా మార్చడం జరిగింది. ఇందులో భాగంగా మనకి స్కూల్ బ్యాగు మూడు జతల బట్టలు, తర్వాత note books text books shoe ఇవ్వడం జరుగుతుంది ఆ మగపిల్లలు అయితే బెడ్స్ కూడా ఇస్తున్నారు. మనకైతే మన పాఠశాలలో అమ్మాయిలు కాబట్టి బెడ్స్ ఇవ్వ- ఇవ్వడం లేదు. అలాగే మనకు డొక్కా సీతమ్మ గారి పేరుతో మధ్యాహ్నం భోజనం పథకం కూడా పేరు మార్చివేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్న పేరుని ఈ విధంగా మార్చడం జరిగింది. ఆరు రోజులు ఆరు రకాలుగా మనకు ఆ, వివిధ రకాలుగా మనకు భోజనాలను పిల్లలకు అందిస్తున్నది మన ప్రభుత్వం. అలాగే ప్రతిరోజు శుక్రవారం వరకు, సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు ఎగ్గు ఉండేలాగా చూస్తున్నారు. డే బై డే చిక్కీ, తర్వాత రాగి మాల్ట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మన పాఠశాల విషయానికి వస్తే ప్రజెంట్ పద్నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఆ, విద్యార్థులు ఉన్నారు యాభై మంది స్టాఫ్ ఉన్నారు టి- ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. తర్వాత మనకు గత సంవత్సరం రిజల్ట్ వచ్చి మూడు ఆ, మ- రెండు వందల ఎనభై ఏడు మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలకు హాజరు కాగా అందులో రెండు వందల యాభై ఆరు మంది ఉత్తీర్ణత సాధించడం, అంటే ఎయిటీ నైన్ పర్సెంట్ ఉత్తీర్ణత సాధించడం, అందులో ఐదు వందలకు పైగా ఎనభై ఒక్క మంది దే- మార్కులు తీసుకురావడం జరిగింది. అందులో five eighty three town toppers second place లో ఉంటూ మన పాఠశాలకి ఇద్దరు రావడం జరిగింది. తర్వాత ముగ్గురు విద్యార్థులు ఎన్ఎంఎంఎస్లో ఉత్తీర్ణత సాధించడం జరిగింది. అలాగే ట్రిపుల్ ఐటీ సీట్లు ఐదు సాధించడం జరిగింది. ఇదంతా మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ప్రతిభ. తర్వాత గత సంవత్సరం తీసుకుంటే మా పాఠశాలలో దాదాపు ఐదు వందల తొంభై నాలుగు మార్కులు వచ్చి స్టేట్ థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది. అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఫస్ట్ ప్లేస్ మరియు డివిజన్లో కూడా ఫస్ట్ ప్లేస్లో విజయం సాధించడం జరిగింది. మరి మన జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఈ కదిరిలో ఉన్న కార్పొరేట్ స్కూళ్ళకి ఏ మాత్రము.
ఏర్పడిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వం హయాంలో మంజూరు చేయబడినటువంటి కిట్స్ ఏదైతే ఉన్నాయో వీటిని రంగులు మార్చకుండా అదే రకంగా ముందుకు తీసుకోవాలా, ప్రజాధనం దుర్వినియోగం కాకూడదని చెప్పేసి ఆలోచనతో అదే స్థాయిలో పిల్లలకు కూడా ఇబ్బంది కలగకూడదు, అకాడమిక్ ఇయర్లో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాళ్ళ ఆస్తిని వాళ్ళ దగ్గరికి చేర్చాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి కదిర్లో నిర్వహిస్తున్నటువంటి బాలికల ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు మా బాల్యమిత్రులు ప్రధాన ఉపాధ్యాయులు చలం గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి, ఇంకొక ఎంఈఓ టూ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి మామూలుగా ఎంఈఓ వన్, ఎంఈఓ టూలని అంత ఒక ఆరు నెలలు అయిందేమో కదా మీకు వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఎంఈఓ టూ గారికి, ఎంఈఓ వన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాతోటి నాయకులకి, విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, ఈ పాఠశాల అధ్యాపక బృందానికి పేరు పేరున నమస్కారాలు. అదే రకంగా ఉన్నటువంటి మా బిడ్డలందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు. మొదటిగా ఈ స్కూల్కి వస్తే బాగా గర్వంగా ఉంది మా కదిరోలం అని చెప్పుకునే, ఎందుకంటే ఆల్ ద క్రెడెన్షియల్స్, స్టేట్లో థర్డ్, జిల్లాలో టాపు, స్ట్రెంగ్త్లో టాపు, రిజల్ట్స్లో టాపు, టౌన్లో first.
State third last.
All these are reflecting the efficiency of the faculty. అధ్యాపక బృందం యొక్క శక్తి సామర్థ్యాలకు, వాళ్ళ కమిట్మెంట్కి ఇది దర్పణం పడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. మామూలుగా గురువు అనేవాళ్ళు లేదంటే స్కూల్స్ అనే ప్లేస్ కానీ విద్యాలయాలు కానీ భవిష్యత్తులో పౌరుల్ని తీర్చిదిద్దేటువంటి కేంద్రాలుగా ఉంటాయి. మామూలుగా మీరు అధ్యాపకులు ఏ రకంగా వాళ్ళని గ్రూమ్ చేసి, ఏ రకంగా వాళ్ళని నర్చర్ చేసి సొసైటీలోకి వదిలితే అంత మంచి హెల్దీ సొసైటీ తయారవుతుంది. And these are the wealth of the nation. ఈ జాతి యొక్క సంపద పిల్లలు. భవిష్యత్తులో వాళ్ళు ఏమవుతారో ఒక స్థాయి, ఉన్నత స్థాయికి ఎదిగి మాలాంటి వాళ్ళకు కూడా దిశానిర్దేశం చేసేంత స్థాయికి కూడా ఎదగచ్చు ఉన్నట్టే, మేము ఉన్నట్టే కూడా. కాబట్టి మీకు ఆపర్చునిటీ ఉంది బాగా పిల్లలకి. ఈ ఆపర్చునిటీని డోంట్ లూజ్ ద ఆపర్చునిటీ పిల్లలకి చెప్పేది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి తరం ఆలోచన చేయాల్సినటువంటి వేదిక మారింది. మా తరంలో ఆలోచన విధానం ఎట్లుందంటే చలం చాలా కంఫర్టబుల్గా ఉన్నాడు అనుకుంటున్నాడు. చలం అంటే మీ ప్రధాన ఉపాధ్యాయుడు, ఎందుకంటే ఉద్యోగం వచ్చింది, ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది కాబట్టి. But nowadays the things have change. Economy మారింది, ఆర్థికమైనటువంటి అంశాలు మారినాయి, ప్రపంచం మారింది, ప్రపంచీకరణ జరిగింది. ప్రపంచం అనేది చిన్నది గ్లోబల్ విలేజ్ అయిపోయింది. నాలెడ్జ్ ఎకానమీ ప్రమోట్ అవుతుంది. నాలెడ్జ్ ఎకానమీ అంటే ఎంతమందికి తెలుసు చెప్పమ్మా పిల్లలు ఇక్కడ? ఎంతమందికి తెలుసమ్మా? అధ్యాపక బృందానికి ఎంతమందికి నాలెడ్జ్ ఎకానమీ తెలుసు చెప్పు? గడ్డం విసుక్కుంటే కాదప్పా. ఈ రోజుల్లో మామూలుగా పాతకాలంలో ఆర్య వైశ్యులు ఉండేవారు వ్యాపార రంగం నుంచి. అదే రకంగా ఈ వ్యాపారం అనేది ఆర్థికాభివృద్ధికి తోడ్పడేటువంటి అంశం. రైతులు ఉంటారు, పంటలు పండిస్తారు. ఇది ఒక రకమైనటువంటి agriculture economy. End of the day వ్యాపారం అనేది సమాజాన్ని నడిపించేటువంటి పద్ధతులు ఉంటాయి. ఎక్కడైతే ఆర్థికంగా స్థిరత్వం ఉంటుందో అక్కడ నాగరికత వస్తుంది. ఈ ఆర్థికం గురించి పిల్లలకి ఎందుకు చెప్తానంటే మీరు ఆలోచించే విధానంలో మార్పు రావాలి. బహుశా నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, ఇంజనీరింగ్ అయిన తర్వాత ఎంటెక్ చేసిన, కానీ వదిలేసిన దాన్ని. దానికి ఒక కారణం ఉందిలేమ్మా, అది వేరే కారణము. మీరు చదువుకున్న తర్వాత మిమ్మల్ని గైడ్ చేసే అంశంలో వీళ్ళ మీ ఐ- మీ అధ్యాపక బృందాన్ని ఐక్యూ లెవెల్ ఏదైతే ఉంటుందో దానికి మ్యాచ్ అయ్యే విధంగానే మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. మీరు ఒక యూనివర్సిటీ లెవెల్కి పోయిన తర్వాత తరు తదుపరి you learn on your own, మీకు మీరుగా నేర్చుకుంటారు, ఎక్స్ప్లోర్ చేస్తారు ఐడియాస్, ఇన్నోవేటివ్గా థింక్ చేయగలుగుతారు, ప్రయోగాత్మకంగా వినూత్నంగా ఆలోచన చేయగలుగుతారు. ఎవరైతే వినూత్నంగా ప్రయోగాత్మకంగా ఆలోచన చేయగలుగుతున్నారో ఈ సమకాలీనటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితుల్లో వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ పర్సనాలిటీగా తయారవుతున్నారు. Whether it is in politics or the business or education or a scientist or a professional, ఎక్కడైనా కూడా కావచ్చు. ఎందుకంటే సమాజానికి ఎప్పటికప్పుడు కొత్తదనం కానీ అవసరాలు కానీ మారుతూ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేధా సంపత్తి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తూ ఉంది. ఇవన్నీ కలిసి ప్రమోట్ చేయగలిగినటువంటి ఆలోచన విధానమే ఇప్పుడు ఎకానమీని శాసిస్తూ ఉంది. మామూలుగా కందిబ్యాళ్ళు అమ్ముకుంటేనో, బట్టలు అమ్ముకుంటేనో, లేదంటే చెప్పులు అమ్ముకుంటేనో వచ్చే ఆదాయ వనరులు అనేది చాలా చిన్న స్థాయి ఆలోచనలకే పరిమితమవుతోంది ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో. If you have to grow big, పెద్దగా ఎదగాలంటే, పెద్దగా ఆలోచన చేయగలగంటే వినూత్నంగా ఆలోచన చేయాలా. వినూత్నం అంటే ఏదో తప్పుడు ఆలోచనలు కాదు, పాజిటివ్ థింకింగ్, మంచి చేయాలనే ఆలోచన, మనల్ని మనము మొదటి స్థానంలో నిలబెట్టుకోవాలనే ఆలోచన. పది మంది ఉన్నా కూడా పది మందిలో మొదటి స్థానంలో మనం ఉండాలనే పట్టుదల, సంకల్పం అనేది మీకు డ్రైవింగ్ ఫోర్స్గా ఉండాలని ఈ బిడ్డలకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు అలవర్చుకుంటారో మీ తల్లిదండ్రులే కాదు, ఇప్పుడు చెప్తాను మీ గురువులు కూడా గర్వంగా చెప్తున్నారు, స్టేట్ థర్డ్ వచ్చిన్నారు మేము అని చెప్పేసి. It's a pride, ఒక గర్వం అందరికీ కూడా. మీకు చదువు చెప్పినటువంటి గురువులకు కావచ్చు, మిమ్మల్ని కన్నటువంటి తల్లిదండ్రులకు కావచ్చు, మీతోటి సహచర విద్యార్థి విద్యార్థినులకు కావచ్చు, అదే రకంగా ఈ ఊరి వాళ్ళకు కావచ్చు, ఈ ప్రాంతం వాళ్ళకు కావచ్చు, ఈ జిల్లా వాళ్ళకు కావచ్చు, తెలుగు వాళ్ళకు కావచ్చు, అదే రకంగా ఇంకో స్థాయికి పోయినప్పుడు భారతీయులకు కూడా కావచ్చు. కాబట్టి మీరు పెద్ద స్థాయిలో ఆలోచన చేయండి, వినూత్నంగా ఆలోచన చేయండి, కాంపిటేటివ్గా తయారు కావండి, ఒత్తిడికి లోను కావద్దండి. బాల్యం అనేది బంగారు బంగారు జీవితం అది. ఈ బంగారు జీవితంలో సంతోషంగా మీకు నచ్చినటువంటి పనులు, అంటే మీకు నచ్చినటువంటి పనులు సమాజము ఒప్పుకునే విధంగా ఉండేటువంటి పనులు ఆలోచన చేసే దిశగా మీరు ఆలోచన చేయమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అదే రకమైనటువంటి ఆలోచనతో మీరు ఒకసారి గమనించుకోండి.
గతంలో ఒక ఆయన ఉన్నాడు. ఇందాక మీ ఎంబీఓ గారు పేర్ల పట్టి ఇచ్చినారు, పథకాల పేర్లు. గతంలో ఉండే పేర్లు చదువుతా వస్తాను, ఇప్పుడు పేర్లు చదువుతానమ్మా. జగనన్న అమ్మఒడి, ఇప్పుడు దానికి తల్లి వందనం అని పెట్టినారు. జగనన్న విద్యా కానుక, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర. సర్వేపల్లి రాధాకృష్ణ ఎంతమందికి తెలుసమ్మా? ఎవరైనా? మళ్ళీ గుడ్. జగనన్న ఎవరమ్మా? ఎప్పుడు? జగనన్న గోరుముద్ద, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం, బడి భోజనం, మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్తు, స్వేచ్ఛా పథకం, బాలికా రక్ష, జగనన్న ఆణిముత్యాలు, అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం. అబ్దుల్ కలాం ఎవరమ్మా? చదువుకున్నటువంటి మంత్రి మీకుంటే, విద్యాశాఖ ఉంటే ఏమొస్తాయంటే తల్లి వందనం వస్తుంది, సర్వేపల్లి రాధాకృష్ణన్ పేర్లు వస్తాయి. చదువులేనటువంటి ముఖ్యమంత్రి మీకుంటే, ఇంతకుముందు చెప్పినారు మీరు ముఖ్యమంత్రి అని, ఆయన ఉంటే ఏం పేర్లు వచ్చినాయమ్మా? జగనన్న. మరి మీకు చదువుకొని మంచి వాళ్ళ పేర్లు ప్రస్తావిస్తూ జీవితం గడపాలనుకున్నారా? చదువు లేకుండా ఉండి ముఖ్యమంత్రులుగా అయినటువంటి వాళ్ళ ఆలోచన విధానంతో వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళు రంగులు వేసుకొని బతకాలనుకుంటున్నారో మీరు ఆలోచన చేయండి. అంటే చదువు అనేది ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో జగన్ కూడా చెప్పండి. మంచిగా ఆలోచన చేసే రాజకీయ నాయకులు కూడా ఆదరించమనండి. మీరు కూడా భవిష్యత్తులో రాజకీయ నాయకులు కావాలంటే మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు పోండి. చదువుకొని రాజకీయాలు లేకొస్తే ఆదర్శంగా నిలవగలుగుతారు. చదువు లేకుండా క్వశ్చన్ పేపర్లు దొంగతనాలు చేసేసి పదో తరగతి కూడా పాస్ కాకుండా పదో తరగతి first class, district degree first class అని చెప్పి డిగ్రీ మామూలు పాపం మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్లు వస్తే ఓటు వేసుకోలేనటువంటి పరిస్థితి, అదొక అబద్ధం. డిగ్రీ చదవకుండా చదివినా అని చెప్పుకొని పాపం ఓటు వేసేటప్పుడు బయటపడిపోయింది, డిగ్రీ లేదు ఏం లేదు. ఇట్లా అబద్ధాలు చెప్పుకొని బతకాల్సి వస్తుంది. కాబట్టి బాగా చదువుకోండి. బాగా చదువుకొని భవిష్యత్తులో ఈ సమాజానికి, ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి మంచి పౌరులుగా మీరు భవిష్యత్తులో ఉండాలా. ఈ కదిరి నియోజకవర్గం పేరు ప్రఖ్యాతుల్ని మీరు దశ దిశలా వ్యాపింపజేయాలా. అంతేకాదు, మీరు చదువుకున్నటువంటి స్కూల్, మా మా చెల్లెలు మా అక్క కూడా ఇదే స్కూల్లో చదువుకున్నారు. ఇక్కడికి వచ్చినప్పుడు మాకు కూడా గర్వంగా అనిపిస్తుంది స్కూల్ పరిసరాలు చూస్తూ ఉంటే. మరొకసారి ఏమంటే ఈ అధ్యాపక బృందాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే ఎన్విరాన్మెంట్ ఉందో, అప్రిషియబుల్ ఎన్విరాన్మెంట్ ఇది. మామూలుగా ప్రభుత్వ పాఠశాలలు అంటే మీరు కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అంటున్నారు. కార్పొరేట్ పాఠశాలలో సూటు బూటు క్లాసెస్ ఉంటాయేమో, ఇంత స్వచ్ఛమైనటువంటి క్లాస్ రూమ్స్ ఉండవు, ఇంత పెద్ద ఎత్తున మైదానాలు ఉన్నటువంటి క్లాస్ రూమ్స్ ఉండవు, ఇంత పెద్ద ఎత్తున చెట్లను పెంచి పోషించేసి ఆక్సిజన్ లెవెల్ పెంచినటువంటి పాఠశాలలు లేవు. ఎయిర్ కండిషన్స్ క్లాస్ రూమ్స్ ఉంటాయేమో కానీ న్యాచురల్గా మిమ్మల్ని అందరినీ కూడా ఎదిగేటువంటి మానసిక వికాసాన్ని తోడ్పడేటువంటి క్లాసెస్ ఉండవు. కాబట్టి మనస్ఫూర్తిగా మీ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి మిమ్మల్ని పంపించిన పంపిస్తున్నందుకు కూడా అభినందిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రకమైనటువంటి విద్యా బోధన వల్ల ఈ రకమైనటువంటి అధ్యాపకులు పెద్ద ఎత్తున ఫోకస్డ్గా స్ట్రెంగ్త్ను పెంచే కార్యక్రమం కావచ్చు, అదే రకంగా పరీక్షల్లో రిజల్ట్ ఓరియంటేషన్ కావచ్చు, తీసుకొచ్చే విధానం కావచ్చు, మరింత పెద్ద ఎత్తున ప్రభుత్వ పాఠశాలల్లో సంఖ్యను పెంచుతుంది, ప్రభుత్వ పాఠశాలల పట్ల ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా అధ్యాపక బృంద బృందానికి అంతా కూడా, అదే రకంగా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఈ రోజున నన్ను ఇక్కడికి ఆహ్వానించి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఎస్ ముమేరా నెక్స్ట్ మదిహా.
పాప ఒక్కటి పోసేటట్టుంది.
సార్ ఇప్పుడు చిరు సత్కారం సార్.
చూడరా ఎన్నేళ్ళ ఫోటో నాది.
కందికుంట నారాయణమ్మల తనయుడిగా దినదిన ప్రవర్ధమానమవుతూ కఠిన శ్రమ, నిబద్ధత కుండలాలుగా కలిగి ఆటలతో ఉత్తేజాన్ని పొందుతూ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కదిరి నియోజకవర్గంలో తమకు వేయకనే ప్రజల మనసులు గెలుచుకున్న సాటిలేని మేటి నాయకుడు, ద- దునియాని గెలిచే సత్తా ఉన్న శాసనసభలో సమర్థుడిగా నమ్మకం కలిగించి సమస్యలను పరిష్కరించి అభ్యుదయవాది, అందరికీ మేలు కలిగించే మనీషి, కఠిన పరిస్థితులకు ఎదురొడ్డి దిశ మార్చుకొని రిపులను మిత్రులుగా చేసుకుని పరిస్థితులను గాడిలో పెట్టి రిమ్మ తెగులను దరిచేరనీయక కితాబును సొంతం చేసుకున్న అన్నగారు భిన్న ఆలోచనలతో నందమూరి నారావారి ఆశీస్సులతో దశ దిశలా కీర్తి పొందాలని, నవ్య పంతాలో ముందుకు సాగాలని, లక్ష్మీ కటాక్షం పొందాలని, యశోదమ్మ తోడుగా సాగాలని కోరుకుంటూ సమర్పణ వై వెంకటాచలం హెడ్ మాస్టర్ మరియు బోధన Bhuvanagiri sub junior ZP girls high school Kadiri.
ಪದಕ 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 ಪದಕ.
లైన్ లైన్ ఉండండి, లైన్ మీ దగ్గరకు వస్తారు లైన్ ఉండండి లైన్ లైన్ అన్న లైన్ అమ్మా లైన్ అమ్మా లైన్ అమ్మా
ನೋಡು
లైన్ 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 అన్న
ಏಯ್.
ఏ లైన్ అన్న. లైన్ అమ్మా లైన్ అమ్మా లైన్ అమ్మా ఏ, లైన్ వస్తున్నారు.